హాయ్ అండి అందరికీ. వాళ్ళు వచ్చేసి నేను బాబాయ్ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చాను. మా బాబాయ్ వచ్చేసి ఆర్టీసీ కండక్టర్గా వర్క్ చేస్తుండేవారు. ఈ ఫంక్షన్కి మా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయ్యాము. మా ఫ్యామిలీ అంటే మా నాన్న వాళ్ళ నాన్నలు నలుగురు అండి. అంటే మా తాతయ్యలు వచ్చేసి నలుగురు, నలుగురు తాతల పిల్లలు వచ్చేసి నాకు ఐదుగురు పెద్ద నాన్నలు, ఐదుగురు పెద్దమ్మలు, ఐదు చిన్నాన్నలు, చిన్నమ్మలు, 8 మంది అక్కలు, బావలు, ఆరుగురు చెల్లెళ్ళు, ఇద్దరు మరుదులు, 11 మంది అన్నయ్యలు, ఇంకా వదినలు, 7 మంది తమ్ముళ్ళు, ఇంకా 7 మంది మేనత్తలు, మామయ్యలు, ఇలా పిల్లలు, వదినలు అందరు కలిసి చాలా పెద్ద ఫ్యామిలీ అండి మాది. ఇలాంటి పెద్ద ఫ్యామిలీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా అందరం కలుసుకోవడం అంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా ఎవరికన్నా. నాకు కూడా అలాగే హ్యాపీగా ఉంది. ఇంకా కొందరైతే వర్షాలు పడడం కారణంగా రాలేకపోయారు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.